రైతులందరికీ ఈరోజు మనం ఇసుక నేలలో ఎలాంటి పత్తి విత్తనాలు వేసుకుంటే మనకు దిగుబడి పెరుగుతుంది, అలాగే దాంతోపాటు రైతుకు పెట్టిన పెట్టుబడి పోయి లాభం అనేది వస్తుంది అనేది ఈ వీడియో ఉంటుంది. ఎందుకంటే అన్ని నేలల కంటే ఇబ్బంది పడేది రైతులు ఈ ఇసుక నేలలో వేసిన పంట వల్లనే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఎర్ర నేలలో కానీ నల్లరేగ నేలలో దిగుబడి అనేది ఖచ్చితంగా ఎంతో కొంత వస్తుంది, కానీ ఇసుక నేలలో మాత్రం ఖచ్చితంగా రైతుకు నష్టం జరిగే అవకాశం 100కి 99% ఎక్కువ మొత్తంలో ఉంటుంది. మీరు కూడా ఎవరైనా ఇసుక నేలలో పత్తి కానీ ఏదైనా పంట వేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇసుక నేలలో పండించే రైతుకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది. వేరే రైతుకు వచ్చేసి పత్తిలో వచ్చేసి వాళ్ళకు 15 క్వింటాలు 20 క్వింటాలు దిగుబడి వస్తే కనీసం ఇసుక నేలలో 6 క్వింటాలు 5 క్వింటాలు 3 క్వింటాల కంటే మించి రాదు. వాతావరణం అనుకూలిస్తే తప్ప 10-12 క్వింటాలకు 15 క్వింటాల వరకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఇసుక నేలలో సరైన విత్తనం ఎంచుకుంటేనే మనకు రైతుకు దిగుబడి అనేది పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇసుక నేలలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే మొక్క మొలిచిన కాడ నుంచి మెగ్నీషియం లోపము, న్యూట్రిషన్స్ లోపము, మొక్క పెరుగుతా పెరుగుతానే ఆకులన్నీ ఎర్రగా అయిపోయి చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చి ఏరు పీకి చూస్తే ఇంకొకటి ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ మొత్తంలో ఏరు పీకి చూస్తే చెట్టేమో మంచిగా ఉంటుంది, సడన్ గా ఉదయం వచ్చి చూస్తేనేమో వాడి వాడిపోయి చనిపోతూ ఉంటది. అప్పుడు మనం మొక్క పీకి చూసినట్లయితే ఏరు అనేది నల్లగా మారిపోయే అవకాశం ఉంటుంది. నల్లగా మారిపోవడానికి కారణం అధిక వర్షాలు పడితే కూడా మనకు మనకు ఏమంటారు తెగులు కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కువ డిఏపి యూరియా వేసిన ప్రాబ్లమే ఉంటుంది, ఏది వేసినా ప్రాబ్లమే ఉంటుంది. కాబట్టి ఇంకొకటి నెక్స్ట్ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి చూడండి, మనకి ఇప్పుడు ఎర్ర నెల కానీ నల్లరేగడి నెలలో సరే పూత సమయంలో, పూత పూసిన సమయంలో, పూత పూసినప్పుడు ఒక 100 పూత ఉందనుకో, 100 పూత నిలబడింది అనుకో, ఒక వర్షము ఒక 20 నెల రోజులు పోయినా కూడా దాదాపు దాంట్లో 50 కాయలు 30 కాయలు ఖచ్చితంగా అవుతాయి. అదే విధంగా ఇదే ఇసుక నెలలో అయితే ఒక 100 పూత ఉందనుకో, పూత సమయంలో ఒక వారం రోజులు వర్షం పోయినా కూడా పూత మొత్తం రాలిపోయి కనీసం ఒక 10 కాయలు కూడా 10-20 కాయలు కూడా రావడానికి ఆస్కారం అయితే ఉండదు. కాబట్టి ఈ ఇసుక నేలలో, ఇదే ఇసుక నేల మీకు చూడండి కనబడతా ఉంటది. ఇదే ఇసుక నేల మీకు ఒకసారి నేల ఇసుక కూడా చూడండి. ఎందుకంటే నేను ఇదే ఇసుక నేలలో పోయినసారి ఇసుక చూడండి ఒకసారి ఇసుక భూమి ఎట్లా ఉందో. ఇల్లు ఎట్లుంటదంటే ఇక ఇసుక తీసుకుపోయి కొద్దిగా వాటర్ బట్టి బోర్ తోటి వాటర్ బట్టి ఇల్లు కట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అలాంటి ఇసుక భూమిలో పోయినసారి నేను 12 క్వింటాలు రావడం తీయడం అయితే జరిగింది. ఎందుకంటే వర్షాలు కూడా మంచిగా పడ్డాయి. దాంతోడు విత్తనం ఇంపార్టెంట్ అండి. విత్తనం నేను దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పత్తి వేస్తున్నాను. ఇలా ఈ పోయినసారి అంత దిగుబడి ఎప్పుడు రాలేదు. ఎందుకంటే 12 క్వింటాలు మనం ఇసుక నెలలో తీసినామంటే మహా గొప్ప విషయము.
ప్రతి ఒక్క రైతుకు తెలుసు ఇసుక అనేది, ఇసుక నెలలో ఎంత దిగుబడి వస్తుంది, ఇసుక నెల కానీ సౌడు నెల కానీ ఎలాంటి దిగుబడి వస్తుంది అనేది ప్రతి ఒక్క రైతుకు తెలుసు. నేను పోయినసారి ఈ అదిరా 333 అనే పత్తి విత్తనం వేసిన మంచిగా అసలు వర్షాలు కూడా మంచిగా పడ్డాయి, వాతావరణం అనుకూలించింది. నేను కూడా కొద్దిగా మనం యూరియా డిఎఫ్లో వేసే ఎరువులు కూడా కొద్దిగా మార్చాను. ఎన్ని మెగ్నీషియం సల్ఫేట్ అనేది వేసిన ప్రతిసారి వాడాను, అందువలన మెగ్నీషియం లోపం కూడా రాలేదు. తెగులకు మంచి మంచి మందులు కొట్టాను, ఈ పచ్చదోమ తెల్లదోమకు కూడా మంచి మందులు కొట్టాను. ఇంకొకటి మెయిన్గా వచ్చే చూడండి, దీనికి పురుగు కూడా తక్కువ వస్తుంది, కాయ అనేది మంచిగా లాభంగా ఉంది, వెయిట్ తూకం కూడా మంచిగా రావడానికి అంటే బరువు కూడా మంచిగా వచ్చింది కాబట్టి అన్నిటికీ అన్ని మంచిగా సహకరించాయి. కాబట్టి మెయిన్గా వచ్చేసి చూడండి, మనం విత్తనాలు ఎంచుకునేటప్పుడు మంచి విత్తనం మనకు భూమికి సెట్ అయింది అనుకో, దిగుబడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి ఆలోచించి తీసుకోండి. నేను ఈ అదిరా 333 ఎందుకు చెప్తున్నా అంటే పోయినసారి నాకొక్కటే కాదండి, ఒక్కసారి ఈ రికార్డింగ్ వినండి.
అదిరా 333.
ఏ భూమిలో వేసింటివి?
నల్లరేగడి.
బాగా వచ్చిందా?
బాగా వచ్చింది పంట అన్న.
అదే బాగా వచ్చింది, నేను కూడా వేసింటి, అందుకోసమే రైతులకు చెప్పుదామని వీడియో చేస్తున్నది.
అదే ఇప్పుడు నంబర్ వస్తే నేను నంబర్ చేసి కాల్ చేస్తున్నాను నేను.
ఓకే, ఎక్కడ మీది? నాగర్ కర్నూలా? ఎక్కడ?
ఇలా కర్నూలు మాది.
కర్నూలా?
పెద్ద కర్నూలే.
Okay okay.
అదే కనుక్కున్నాను అని చేస్తాం అంట.
అదే ఇప్పుడు అది వేస్తారు కదా, 2.5 ఇది వేసుకోండి, 3 అది వేసుకోండి, ఏముంది.
నాకైతే అది రెండు బాగా అనిపిస్తుంది నాకు ఇష్టాల కన్నా. అదిరా 333 బాగా వచ్చింది పంట, అదే నా అదే అనుకుంటున్నాను సార్ కూడా.
ఓకే ఓకే, చూద్దాం ఒకవేళ.
అదే కనుక్కున్నా ఒకసారి నువ్వు కూడా చేసినావు కానీ.
ఓకే చూడు, కావాలనుకుంటే నెంబర్కి అడ్రస్ పెట్టి అమౌంట్ ఏంటి పంపిస్తాను.
వస్తా నేను వస్తాను మా వరకు.
వస్తారా?
వస్తా పండ్లు అమ్ముతాం మేము.
పండ్లు అమ్ముతారా? ఓకే ఓకే, అట్లయితే సరిపోతుంది.
వస్తానా?
ఓకే ఓకేనా.
ఉంటానా?
ఓకే.
ఓకే.
ఒకసారి రికార్డింగ్ ఉన్నారు కదా రైతు, నేను ఈ అదిరా 333 తప్ప వేరే విత్తనం తీసుకోను. ఎందుకంటే ఎంత మార్కెట్లో ఎంత మంచి విత్తనాలు వచ్చినప్పటికీ కూడా ఈ అదిరా 333 అనేది మంచిగా దిగుబడి వచ్చింది కాబట్టి, నమ్మకం ఉంది కాబట్టి రైతు నేను అదిరా 333 అనేది వేస్తానని చెప్పడం అయితే జరిగింది. ఇది రికార్డింగ్ వచ్చి చూడండి, రైతుకు తెలియకుండా రికార్డు చేశాను. రైతు ఒకవేళ వీడియో చూసినట్లయితే సారీ ఏమనుకోకుండా, మన నుంచి పత్తి విత్తనం అనేది వేరే రైతులకు కూడా వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది అనే రైతు కూడా మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ రికార్డింగ్ చేసి పెడతా ఉన్నాను. ధన్యవాదాలు. ఖచ్చితంగా మీకు కూడా ఈ అదిరా 333 పత్తి విత్తనం కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు బాగుపడాలి. ఎప్పుడైతే రైతు మంచిగా ఉంటేనే దేశం బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి చూడండి, మీరు మొత్తానికి ఒక 5 ఎకరాలు వేస్తే మొత్తం వేసుకోకండి, కనీసం ఒక 2 ఎకరాలు వేసుకోండి, మిగతాది వేరే సీడ్ వేసుకోండి. ఎందుకంటే ఇదే సీడ్ మొత్తం వేసుకోకండి చెప్పాను. ఎందుకంటే నేను పోయిన 3-4 సంవత్సరాల నుంచి అదే విధంగా చెప్తున్నాను. ఒకటే రకం ఎప్పుడు ఎంచుకోకండి, ఖచ్చితంగా 2-3 రకాలు వేసుకోండి అని ఖచ్చితంగా ఇప్పటికీ నేను అదే మాట చెప్తా ఉంటాను. మీరు 5 ఎకరాలు వేస్తే ఒక 2 ఎకరాలు వేసుకోండి, ఒక 2 ఎకరాలు వేస్తుంటే 1 ఎకరా వేసుకోండి, 10 ఎకరాలు వేస్తే ఒక 4 ఎకరాలు వేసుకోండి. ఈ విధంగా డివైడ్ చేసుకొని వేసుకోండి. ధన్యవాదాలు.